అరటి పువ్వు పప్పు కూర తయారు చేసే విధానం చూద్దాం ఫ్రెండ్స్. అరటి పువ్వుని మనం ఒలుచుకుంటున్నాం. ఒలుచుకున్న తర్వాత పువ్వులన్నీ కూడా మనం ఒక ప్లేట్లోకి వేసుకుంటున్నాం. ఒక గమనిక ఏంటంటే, మనం చేతులు నలుపెక్కిపోతూ ఉంటాయి. ఈ పువ్వుని మనం ఒలిచేటప్పుడు చేతులకి కొబ్బరి నూనె రాసుకుంటే చేతులు నల్లగా అవ్వకుండా ఉంటాయి. చేతులకి కొబ్బరి నూనె రాసుకోవాలి. పువ్వులన్నీ కూడా మనం సెపరేట్ చేసి మన ప్లేట్లో వేసుకుంటున్నాం. అరటి పువ్వు పప్పు కూర చాలా ఆరోగ్యానికి మంచిదని పెద్దవాళ్ళందరూ అంటారు. కాకపోతే ప్రాసెస్ ఎక్కువ. పువ్వులన్నీ మనం సెపరేట్ చేసుకుంటున్నాం. మనం నీట్గా ప్లేట్లోకి అన్నీ తీసుకున్నాం. పువ్వులన్నీ కూడా సెపరేట్ చేసుకున్నాం. ఇందులో ప్రాసెస్ ఏంటంటే, మన పువ్వులో మధ్యన దొంగ పోలీస్ అని అంటారు. ఈ కాండాన్ని మనం తీసి పక్కన పెట్టుకోవాలి. అవి తీసేయాలి. ఆ పక్కదున్నది కూడా అది కూడా తీసేయాలి. దొంగ పోలీస్ అని అంటారు వీటిని. తీసి వాటిని అలా నీట్గా మొత్తం వన్ బై వన్ మనం తీసుకుంటాం. తీసుకున్న తర్వాత ఇలా వచ్చినాయి. మనం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటున్నాం. మనం కుక్కర్ గిన్నె తీసుకుని వాటర్లో ఇవి ఉడకబెట్టుకోవాలి. మనం అరటి పువ్వునంతా కూడా మనం కుక్కర్లో ఉడకబెట్టుకుని మనం ఉడకబెట్టుకున్నాం. ఉడకబెట్టిన తర్వాత ఇలా వచ్చినాయి. ఇలా ఉడికింది. ఉడికిన దాన్ని మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా వచ్చింది మొత్తం ఉడికాక మనం కుక్కర్ గిన్నెలో కందిపప్పు వేసుకున్నాం, పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాం. వాటర్ సరిపడా వాటర్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు, కారం కొంచెం వేసుకున్నాం. సరిపడా ఉప్పు కూడా వేసుకుంటున్నాం. మనం పప్పుని ఉడకబెట్టుకోవాలి. మనం ఒక బాణీ పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నాం. మనం పోపు వేసుకుంటున్నాం. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి అన్నీ వేసుకున్నాం. ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాం. అరటి పువ్వు ఉడకబెట్టుకున్నాం కదా, అది వేసుకుంటున్నాం. ఇది కూడా ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాం అరటి పువ్వుని. మనం ఉడికించుకున్న పప్పు ఉంది కదా, ఈ పప్పు అంతా కూడా మనం దాంట్లో వేసుకోవాలి. మనం మొత్తం వేసుకుని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకుంటున్నాం.
అరటి పువ్వు పప్పు కూర రెడీ అయింది ఫ్రెండ్స్. మనం బౌల్లోకి తీసుకుంటున్నాం. ఈ రెసిపీ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్.